ఇప్పుడు ఇన్ని రోజులు బిగ్ బాస్ ఒక లెక్క అయితే ఈ వన్ వీక్ టూ వీక్స్ ఇంకో లెక్క కంపల్సరీ. అసలు ఇంకా బిగ్ బాస్ అబ్బబ్బబ్బబ్బా ఏ ఉంటుందిరా బాయ్, తిన్నా తొంగున్నా నీ తల్లి జీవితం పోతున్నా సరే నిద్ర పోకపోయినా పర్లేదు, బిగ్ బాస్ ఏం జరుగుతుంది ఎవరు కొట్టుకుంటున్నారు విధులో చూస్తున్నారు జనాలు మాత్రం. ఈ వన్ వీక్ చెక్కుతుంది ఇంకా.
ఇప్పుడు ఉన్న ఐదుగురులో ఎవరు బెటర్ అంటారు?
ఆల్మోస్ట్ మా అక్కే. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ ఇప్పుడు కొత్త గేమ్ పెట్టింది కదా,
తన్నుకోవడంలో తన్నుకోవడంలో ఎవరు బెటర్ అంటావు?
ఒక విషయం చెప్తున్నా, tanuja పవన్ కళ్యాణ్ ఒకటే చూసారా, వీళ్ళ ముగ్గురు ఒకలయ్యారు. సంజన కూడా సపోర్టింగ్ లేకుండా పోయింది. సంజన సపోర్ట్ లేదు, ఇమానుయల్ సపోర్ట్ లేదు, demon pavan వీళ్ళు ముగ్గురు కలిసి ఒకటయ్యారు. వీళ్ళిద్దరు ఒంటరి పక్షులు చేశారు. ఏ ఏం పనిలే, ఏ అమ్మాయి జీవితం ఎవడున్నా లేకపోయినా మీ ఇద్దరు దాలింగ్ అంతే. ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఎప్పుడు తనుజకు ఉంటుంది కాబట్టి ఇంకా బిగ్ బాస్ కంపల్సరీ సపోర్ట్ తనుజకే అంతే పక్కా.
ఇప్పుడు ఈ ఉన్నాళ్ళల్లో టాప్ వన్ ఎవరు?
టాప్ వన్ తనుజనే, Tanuja Pawan Kalyan second, third Emmanuel కూడా demon pavan వచ్చింది కదా, ఇంక ఇప్పుడు చేంజ్ అవుతాడేమో. ఒక గేమ్ పెట్టారన్న సర్కిల్లో దూరడం, బా ఏం దూరుతున్నాడు అన్న, ఆర్మీ పవన్ కళ్యాణ్ అనిపించుకున్నాడు. అసలు ఏం దూడు దూరుతున్నాడు, తనుజక్కను కూడా లెక్క చేయట్లేదు. గేమ్ లో మాత్రం ఫస్ట్ వస్తున్నాడు అన్న.
డెమాన్ దూరితే పవన్ కళ్యాణ్ క్రెడిట్ ఇస్తున్నావు.
ఫస్ట్ ఆర్మీ పవన్ కళ్యాణ్ దూరింది, సరిగ్గా ప్రోమో జూమ్ చేసి మరి చూడన్నా, ఫస్ట్ ఆర్మీ పవన్ కళ్యాణ్ దూరాడు. బా ఏం ఆడుతుంది నిజంగా, ఇన్ని రోజులు ఏమో కనుక్కో కానీ tanuja గట్టిగా ఏం చెప్పిందో కానీ అన్నకి సూపర్ ఆడుతున్నాడు గేమ్ మాత్రం పక్కా.
సేమ్ నీకు మళ్ళీ అనే tanuja tanuja అని కలవరిచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆర్మీ పవన్ అంటున్నారు, మరి ఎవరు గెలుస్తారా?
ఆర్మీ పవన్ అదే అన్న ఫస్ట్ నుండి అక్క వాళ్ళ సపోర్ట్ చేస్తున్నాడు ఆయన. ఈ అక్కకు సపోర్ట్ చేస్తూ తన గేమ్ తను ఆడుతూ బా నేను చెప్తున్నా మగాడు, బిగ్ బాస్ ని గెలిపించిన ఆడిన మగాడు అంటే ఆర్మీ పవన్ కళ్యాణ్ పక్కా. కానీ దయచేసి పల్లవి ప్రశాంత్ తో పోల్చమాకండి ఆర్మీ పవన్ కళ్యాణ్.
ఎందుకని అంత మాట అన్నావు?
అంటే పోయినసారి ఒక సింపతి వల్ల అట్లా చేశాడు, కానీ ఈ అన్న గేమ్ పరంగా గేమ్ సపోర్ట్ ఎప్పుడైనా సరే అన్న, నేను ఆర్మీ పరంగా విర్రవీగల ఆయన ఇన్ని సీజన్లో వస్తున్నా కదా, నేను ఆర్మీ
పల్లవి ప్రశాంత్ గేమ్ ఆడి గేమ్ ఆడకుండానే కప్పించారంట. పల్లవి ప్రశాంత్ గేమ్ ఆడకుండానే కప్పించారా?
ఆడాడు అంతా చేశాడు, బయటకు వచ్చాడు, ఏం లేదు అలా. ఇప్పుడు అది దయచేసి ఆర్మీ పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా బిగ్ బాస్ విర్రవేయలేదన్న, సపోర్ట్ చేస్తున్నాడు ఒక ఆడపిల్లగా, తన గేమ్ తను ఆడుతున్నాడు, ఉన్నాడు. అసలు నిజంగా అలాంటి వాడు ఉండాలిరా బై. అది
tanuja పది లక్షలు తీసుకొని బయటకు వస్తాను.
ఏందన్నా tanuja
పది లక్షలు తీసుకొని బయటకు వస్తుందంట కదా.
పది లక్షలు కాదు కదా, యాభై లక్షలు ఇస్తేనే బయటకు వస్తుంది, కప్పు ఇస్తేనే బయటకు వస్తుంది. పది లక్షలు ఏముందన్న,
nagarjuna గారు మళ్ళీ తీసేసుకోరా?
అంటే డబ్బుల కోసం పోయిందా బిగ్ బాస్ కామె?
గెలవాలనుకుంది, కష్టపడుతుంది, ఆడుతుంది ఒక లేడీ టైగర్. అసలు ఇన్ని సీజన్లో ఒక లేని అమ్మాయి ఇప్పుడు కష్టపడుతుంది అన్న. నేను చెప్తున్నా ఆల్మోస్ట్ తనుజక్క విన్నారు.
ఓన్లీ ఏడవడంలోనా టైగర్?
ఆ ఆ ఏడుపే ఆమె గెలుస్తుంది.
ఏడవడంలోనా?